ఏదో జాబ్ వచ్చిందట 40,000 జీతం అంట. నిన్నే పెట్టాడు.
స్వామిని ముందు పెట్టండి.
పొట్టోడు పొట్టని పెట్టేసుకుంటే బెటర్ కదా దొరికాడు. మీకు పంపించండి, శ్యామ్ అనే పేరు. అప్పుడే అన్నాడు వస్తాను తమ్ముడు సాయంత్రం చెప్తాను.
ఇంత లాంగ్ వాయిస్ వినపడుతుంది.
ఆ.
వాయిస్ కదా, ఫోటో తీసుకోవడం దగ్గరగా ఉండాలి. శ్యామ్ చేస్తాను వాయిస్.
ఇంకా లేదు, నాకు ఇప్పుడే చెప్తాను. ఇంకా అందరికీ ఇప్పుడే చెప్తాను. నాకు నెంబర్ పెట్టాడు.
నేను వాయిస్ చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే తన సొంత లాభాల కోసం దేవుణ్ణి కూడా వదలని పరిస్థితిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉందని తేటతెల్లం అవుతుందండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మచ్చలేని నాయకుడు. మరి ఆయన్ని ఎక్కడ ఏ తప్పు దొరకని ఒక నాయకుడిని తీసుకొచ్చి తిరుపతి, మన హిందువుల పవిత్ర దేవాలయమైన తిరుపతిని అడ్డు పెట్టుకుని తిరుపతిలో లడ్డూలు ఏదో కలిసిందని చెప్పి ఒక విష ప్రచారం చేస్తూ ఉన్నారు. అదంతా ఈ తప్పుడు ప్రచారం. అంటే దీన్ని బట్టి చూస్తే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మన వెంకటేశ్వర స్వామిని, మన తిరుపతిని కూడా వాడుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని అర్థమవుతుందండి. ప్రజలందరూ కూడా ఈరోజు మాట్లాడుకోవడం జరుగుతుందండి. అంటే హిందూ సాంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నామండి. మరి మీరు తప్పులు చేసి ఎదుటివారు నన్ను మొదటి నుంచి మీకు అలవాటే. మరి హిందూ ధర్మం కోసం మీరు మాట్లాడుతున్నారు. ఆ రోజు 1000 కాళ్ళ మండపాన్ని కూల్చింది మీరు కాదా? మరి విజయవాడలో సుమారు 30 దేవాలయాలను కూల్చింది మీరు కాదా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నామండి. అంతేకాకుండా మీరు తోచి అదే కూల్చిన దేవాలయాల్ని నిర్మించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నామండి. అట్లాగే తిరుపతిలో సనాతన ధర్మాన్ని